ఎన్నికల ప్రచారంలో భాగంగా సిపిఐ, సిపిఎం కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఇంటింట ప్రచార కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రజల స్పందన చాలా అద్భుతంగా ఉంది. వారి స్పందన చూసిన తర్వాత నాకు కూడా కొంచెం ధైర్యం వచ్చేసింది.
సీన్ అన్న పక్కకు.
ఆ ధైర్యం ప్రజలు ఇచ్చి గెలిపిస్తారన్న నమ్మకం కుదిరింది. ప్రతి ఇంతకుముందు కూడా ఐదు సంవత్సరాల అవకాశం ఇస్తే ప్రతి సమస్యకు ప్రతి ఇంటికి ఒక కుటుంబ సభ్యునిలాగా పనిచేసిన, ఎలాంటి తప్పులు లేకుండా, ఎలాంటి అవినీతికి పాల్పడకుండా పనిచేసిన, మరొక అవకాశం ఇస్తే కూడా ఎలాంటి అవకా ఎలాంటి తప్పు చేయకుండా పనిచేసి ఒక సేవకునిగా, ఒక సామాన్య కుటుంబానికి చెందిన ఒక నాయ బ్రాహ్మణ కుటుంబానికి చెందిన వ్యక్తిని నేను. దానిని కూడా ఇలా నన్ను ఒక యూట్యూబ్లో ట్రోల్ చేస్తూ ఉన్నారు. చాలా బాధ అనిపించింది. రెండు రోజులుగా నేను దాన్ని చూస్తే, నేను ఒక మంగలి కుటుంబానికి చెందిన వ్యక్తిని, నేను ఒక బీసీ బిడ్డని కనుకనే నన్ను చిన్న చూపు చూసి కావాలని కక్ష కట్టి చేస్తూ ఉన్నారు. దానిని కూడా నేను ప్రజల ముందే పెట్టాలని పెడుతున్నా. నేను మంగలి అని మా మా ఎమ్మెల్యే గారు మాట్లాడినందుకు ఒక మంగలి కటింగ్ షాప్ చేసుకునే వ్యక్తికి నేను ఇలా ఓసి మన జనరల్ సీట్లో టికెట్ ఇచ్చిన అని చెప్పి నన్ను ఒక స్టేజ్ మీద చెప్తే దాన్ని ట్రోల్ చేసి నాకు నా నా వ్యక్తిత్వాన్ని దెబ్బతీసి అందరూ టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు నాపై ఆరోపణలు స్టేటస్లు పెట్టి బాగా మనోభావాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేశారు. వారికి కూడా చెప్తున్నా, మీరు కూడా బీసీలు అయి ఉంటే, నాలాంటి వ్యక్తులు అయి ఉంటే ఇట్లా చేసేవారు కాదు. నా మీద ఓ ఓసీ వ్యక్తి పోటీ చేస్తున్నాడు కనుక నన్ను బీసీలు అంటే నువ్వు చులకన చూసి నన్ను ఇలా చేయడం అనేది ఇది కరెక్ట్ కాదు, ఈ పద్ధతి మార్చుకోమని చెప్తూ ఇంకొకసారి బీసీలను, చిన్న కుటుంబాలను, చిన్న వర్గాలను తక్కువ చేసి మాట్లాడితే ప్రజలు బుద్ధి చెప్తారు ఓటు ద్వారా అని తెలియజేస్తా ఉన్నా.
ప్రకాష్ నేను
ఎన్నో వార్డు నుంచి మీరు పోటీ చేస్తున్నారు?
నేను అభ్యర్థి.
మా మా పంతొమ్మిది మా పంతొమ్మిది వార్డు అభ్యర్థి పురుమల్ల శ్రీను గారిని గెలిపేయడం కోసం మేము నేను నేను trade promotion corporation chairman Telangana. వీరిని గెలిపించడానికి ఓట్లు అభ్యర్థిస్తున్నాం అందరినీ, ఓటర్లు మహాశయులందరికీ. మా కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి సిపిఐ సిపిఎం మూడు పార్టీలు కలిసి ముప్పై వార్డులలో అభ్యర్థులను కాంగ్రెస్ పార్టీ సిపిఎం సిపిఎంలు పెట్టాం. దానికి సంబంధించి ప్రతి ఓటర్ని కలిసి ఇలా మేము ప్రభుత్వంలో ఉన్నాం. ప్రభుత్వ పరంగా ఇక్కడ మాకు ఎమ్మెల్యే ఉన్నాడు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఈ మున్సిపాలిటీ పరంగా ప్రతి వాడలో డ్రైన్ డ్రైన్లు కానీ, రోడ్లు కానీ, ఇంకా ఇండ్లు కానీ, వాటర్ సప్లై కానీ, కరెంట్ లైన్లు కూడా చాలా వరకు ఇబ్బంది ఉంది. అవి కూడా సవరించినాం. ఈ మధ్యలో మేము ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత చాలా వార్డులలో మా ఎమ్మెల్యే సత్యనారాయణరావు గారు ఇక్కడ మేము తిరిగినప్పుడు కొన్ని పబ్లిక్ చెప్పినప్పుడు అవన్నీ నోట్ చేసుకొని ఖచ్చితంగా మున్సిపాలిటీలో పరిష్కారం కోసం చాలా కుల సంఘాలకు ఇండ్లు కానీ, అంటే ఏమంటారు కమ్యూనిటీ హాల్ టైప్లో చాలా కులాలకు ఇవ్వడం జరిగింది. ఇంకా జిల్లా పరంగా, కాన్స్టిట్యున్సీ పరంగా ఈ మున్సిపాలిటీ హెడ్ క్వార్టర్ జిల్లా హెడ్ క్వార్టర్ కనుక చాలా బిల్డింగ్స్ కానీ కాలేజీలు కానీ తేవడం జరిగింది. దానికి సంబ అర ఈ ఈ ఈ వార్డులో పద్దెనిమిది వందల యాభై ఓట్లు ఉన్నాయి.
ఎన్ని ఓట్లు ఉన్నాయి సార్?
మొత్తం టోటల్ ఓవరాల్గా అరవై వేల ఓట్లు ఈ మున్సిపాలిటీలో ఉన్నాయి. ఒకప్పుడు ఆరు వందలు ఉన్నటువంటి భూపాలపల్లి గ్రామం ఈరోజు జిల్లా హెడ్ క్వార్టర్ అయిన తర్వాత ఒక అరవై వేల ఓట్లతో ఇలా ఇక్కడ సేవలు అందించడం జరుగుతుంది. దానికి సంబంధించి మా సత్యనారాయణ ఎమ్మెల్యే గారు కూడా బైపాస్ రోడ్డు కానీ, ఇంకా ఈ మున్సిపాలిటీకి జిల్లాకు సంబంధించిన ఇష్యూలలో పెద్దలు శ్రీధర్ బాబు గారు కూడా ఈ ప్రాంతంలో మా జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు కనుక ఈ జిల్లాకు సంబంధించి చాలా కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ పరంగా తీసుకున్నాం. దీంట్లో ఎన్నికల ముందు చాలా వాగ్దానాలు అంటే కొన్ని ఆరు గ్యారంటీలు చెప్పాము. ఇలా ఆర్థిక పరిస్థితి మంచిగా లేకున్నా దాన్ని ఒకటి ఒకటిగా అన్ని పరిష్కార దిశలో చేస్తున్నారు. ఎందుకంటే మామూలు వ్యక్తి రెండు వందల కరెంటు యూనిట్ల వరకు మాఫీ ఇచ్చాము. అందరూ ఒక శ్రీమంతుడు తినే బియ్యాన్ని తినాలని సన్న రకం బియ్యం ఇచ్చా ఇస్తున్నాము. అట్లాగే ఇలా పది సంవత్సరాల నుంచి కూడా అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే రేషన్ కార్డులు ఇచ్చారు. పేదోనికి రేషన్ కార్డు కూడా ఇచ్చి అందరికీ సిక్స్ ఆరు కిలోల బియ్యం సన్న బియ్యం ఇస్తున్నాము. ఎందుకంటే పేదోడు కడుపు నిండా అన్నం తినాలనే సంకల్పం కొద్దీ ఇలా అందరికీ ఇలా తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రతి కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందల ఇల్లు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే పేదోడు బతకాలి, పేదోడు ఇల్లు లేని వాళ్ళు బాగా ఇబ్బంది పడుతున్నారు అనే దాని మీద ఈ సంవ ఇప్పుడు సెకండ్ విడత కూడా మళ్ళీ ప్లాన్ చేస్తున్నాం. మున్సి మున్సిపాలిటీ పరంగా కూడా నిన్న ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, ఇక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళ ఎవరైనా అర్హులైన వారికి ఖచ్చితంగా ఇల్లు ఇద్దామని చెప్పారు. హౌసింగ్ మంత్రి గారు వచ్చారు. ఇంకా భూమి సమస్యలలో కూడా చాలా పరిష్కారం కోసం కూడా రెవెన్యూ మంత్రి వారిని కూడా చెప్పారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఇలా కాంగ్రెస్ పార్టీ ఉన్నది. మా మా కురుముల సీను పంతొమ్మిది వార్డులో చేతి గుర్తుపైన ఓట్లు వేస్తే ఖచ్చితంగా ఈ వార్డుకు సంబంధించిన ఏ పనులైనా మా సీను కురుముల సీను గారు చేస్తారు. ఎందుకంటే ఎమ్మెల్యే గారికి దగ్గరగా తిరుగుతాడు కనుక ఇంతకుముందు కూడా ఇతను ఈ వార్డులో కార్పొరేటర్గా ఉంటుంది. మేము ఈ వార్డులో తిరిగినప్పుడు కూడా మాకు చాలామంది చెప్పారు. మేము పిలవంగానే వచ్చి మా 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 సమస్యలు పరిష్కరించారు. ఎందుకంటే ఇంతకుముందు high tension road high tension వైర్లు ఉండే అవి కూడా ఎన్నికలప్పుడు చెప్పినప్పుడు అవి కూడా తీపిచ్చారు. అట్లాగే ఇంకా రోడ్లు సైడ్ డ్రైన్స్ కూడా ప్రాబ్లం వస్తే కూడా చేయించారు. ఒక రెండు వందల రేషన్ కార్డులు ఇప్పించాడు మనాడు ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. ఇంకా చాలా వరకు ఇందిరమ్మ ఇండ్లు కానీ డబుల్ బెడ్ ఇండ్లు కానీ ఇక్కడ ఇప్పించడం జరిగింది. ప్రజలు ఎవరు కూడా ఈయన ఒక లంచ లంచగొండి లేదంటే డబ్బులు తీసుకొని పనులు చేస్తున్నటువంటి పద్ధతి లేదు. నేను కూడా దాదాపు ప్రతి వార్డులో ప్రతి వారం కలవడం జరిగింది. ఇదివరకు చిన్న ఆరోపణ కూడా రాలే. ఖచ్చితంగా మా అభ్యర్థి అఖండ మేయర్తో నీ చేతి గుర్తుపైన గెలుతానని చెప్తూ ముగిస్తాను.